ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, అనుకోనటువంటి ఒక శుభవార్త నీ చెంతకు చేరబోతుంది. కాబట్టి ఒక్క నిమిషం కేటాయించి వినిచూడు తల్లి, సంతోషంతో ఎగిరి గంతులేస్తావు అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో బాబాగారి మాటల్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. తల్లి, నీ కోసం అనుకోనటువంటి ఒక అద్భుతమైన శుభవార్త రాబోతుందమ్మా. ఒక్క నిమిషం కేటాయించి నీ సాయి తండ్రి చెప్పే మాటలను వినిచూడు, సంతోషంతో ఎగిరి గంతులేస్తావు. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఏదో ఒక సమయంలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలను మనం అనుభవించవలసి వస్తూ ఉంటుంది. అవి ఎలా ఉంటాయి అంటే, కొందరికైతే ఆర్థిక సమస్యలుగా ఉంటాయి, ఇంకొందరికి ఆరోగ్య సమస్యలుగా వస్తాయి, మరికొంతమందికి బంధువులతో ఎడబాటు రావచ్చు, మరికొందరికి పిల్లల వలన మానసికమైన స్థిమితం లేకపోవచ్చు, ఇంకొందరికి భార్యాభర్తల మధ్య బంధం లేకపోవచ్చు, వారి మధ్య ఎడబాటు అనేది రావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఏవో కొన్ని వ్యతిరేకమైన పరిస్థితులు రావటం అనేది సహజంగా జరుగుతాయి. ఏదో ఒక బాధ అంటూ మనిషి అనుభవించవలసిన సమయం అంటూ ఒకటి ఉంటుంది. అది ఏ సమయంలోనైనా సరే జీవితంలోకి రావచ్చు. అలా వచ్చినప్పుడు మానసిక ప్రశాంతత కోల్పోవటం కూడా సహజంగా జరుగుతుంది. అటువంటి సమయాలలోనే మీరు ధైర్యంగా నిలబడాలి. మీ ముందు ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా శాశ్వతంగా మీ దగ్గరే ఉండిపోవు, తప్పకుండా చక్కపడతాయి తల్లి. నువ్వు అనుకున్నవన్నీ కూడా నేను తప్పకుండా నెరవేరుస్తాను తల్లి. నువ్వు కోరుకున్నది మాత్రమే నేను ఇస్తాను అని నేను చెప్పకూడదు కదా. నేను మీకు చెప్పవలసింది మీరు ఇటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా నడుచుకోవాలి అనేది కూడా మీకు చెప్పవలసిన బాధ్యత నాకుంది తల్లి. నన్ను నీ గురువుగా భావిస్తున్నావు కాబట్టి నేను నీ గురుస్థానంలో నీ దగ్గర ఉన్నప్పుడు నేను నీకు సరైన మార్గాన్నే చూపించాలి కదా తల్లి. ఇప్పుడు నేను నీకు చెప్పినట్లుగానే నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు లభిస్తాయమ్మా. వద్దు అని అనుకున్నవన్నీ కూడా నీ నుండి వెళ్ళిపోతాయి. నీ ఆ సమయం వచ్చేంత వరకు మానసిక బలంగా ధైర్యంగా నిలబడాలి.
కృంగిపోయి సమస్యను మరింత కాస్త పెద్దగా చేసుకోకూడదు. నువ్వు కోరుకున్నవన్నీ పొందేందుకు నువ్వు ఎంత ధైర్యంగా ఉంటే అంత ఎక్కువగా అంత పెద్ద లాభకరమైనటువంటి మంచి పరిస్థితులు నీకు తప్పకుండా లభిస్తాయి తల్లి. ఇప్పుడు నువ్వున్నటువంటి పరిస్థితి కూడా నేను చెప్పిన వాటిలో ఒకటి. మాత్రము కూడా అధైర్యపడవలసిన అవసరం లేదమ్మా. ఇది మానవ జీవితంలో రావటం అనేది సర్వసాధారణం. అలాగే ఏ సమస్య వచ్చినా సరే నీతో ఉండిపోవటం అనేది జరగనే జరగదు తల్లి. అది కూడా అతి త్వరలోనే నీ నుండి తొలగిపోతుందమ్మా. కాకపోతే మీరు ఆలోచించే విధానాన్ని బట్టి ఆ సమస్య ఎంత తొందరగా వెళుతుంది అనేది ఉంటుంది. సమస్య వచ్చింది అని భయంతోనూ బాధతోనూ దానిని ఇంకాస్త ఎక్కువగా పెంచుకునేవారు ఉంటారు. ఆ విధంగా ఎప్పుడూ చేయవద్దు. నువ్వు ఎప్పుడూ కూడా నిజం ఒప్పుకునేలా ఉండాలి తల్లి. అవును, నాకు కష్టం వచ్చింది, ఇది ఎవరికైనా రావడం అనేది సహజమే కదా. ఇప్పుడు నాకు వచ్చింది, ఇది ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోతుంది అనే నమ్మకం, ధైర్యం నీలో ఉండాలి తల్లి. అది త్వరగా నీ నుండి వెళ్ళిపోవాలి అంటే నువ్వు చేయవలసింది ఒకటేనమ్మా, ధైర్యంగా నిలబడటమే. అలా కాకుండా ఏడుస్తూ, బాధపడుతూ, కృంగిపోతూ ఇంట్లోనే బందీ అయిపోయి ఈ విధంగా బాధపడటం అనేది అసలు సమంజసమేనా తల్లి? నీకు వచ్చినటువంటి ఆ వ్యతిరేకమైన ఆలోచనలు ఇంకాస్త నిన్ను బాధ పెట్టేలా చేస్తాయి తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదమ్మా. ఇంకా కొన్ని చెడు శక్తులు అనేవి ఉంటాయి. ఎక్కడైతే ఏడుపులు, గొడవలు ఉంటాయో అవి అక్కడ స్థిరంగా ఉండిపోవటానికి ప్రయత్నిస్తాయి. కాబట్టి ఆ చెడు శక్తికి ఆ అవకాశాన్ని ఎప్పటికీ కూడా ఇవ్వకూడదు తల్లి. ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఎప్పుడూ కూడా ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అన్యోన్యత కలిగి ఉండాలి. కొట్లాటలు, గొడవలు ఇవేమీ కూడా వద్దు తల్లి. ఇంటిని చక్కగా శుభ్రంగా ఉంచుకుని ఇంటిని ఎప్పుడూ కూడా సువాసన భరితంగా ఉంచుకో తల్లి. ఇవన్నీ కూడా మంచి శక్తిని, శుభకరమైన శక్తిని ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకుంటూ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటూ ధైర్యంగా ముందుకు సాగటానికి ప్రయత్నం చేయి తల్లి. కష్టంలో ఉన్నప్పుడు ఆ ప్రయత్నం చేయటం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కానీ ఒక్కసారి ప్రయత్నించు. ఒక్కసారి ప్రయత్నిస్తే అంతా మంచే జరుగుతుందమ్మా. నీకు వచ్చినటువంటి కష్టం అతి త్వరగా తొలగిపోతుంది. కాస్త ఓపిక, సహనంతో ఉండి చూడు. నీ జీవితం చాలా పాఠాలను నేర్పుతుంది. ఓర్పు ఎప్పుడూ కూడా ఓటమి ఎరగదు. సహనంతో సాధ్యం కానిది ఏదీ లేదు తల్లి. ఈ రెండూ ఉన్నవారు జీవితంలో ఎప్పటికీ కూడా ఓడిపోరు. అందుకే తల్లి మీకు పదే పదే చెబుతూ ఉంటాను, ఓర్పు సహనంతో ఉండండి అని.
నువ్వు ఎంచుకున్నటువంటి సంకల్పం చాలా గొప్పది. ఆ సంకల్పం గట్టిగా ఉంటే అవలీలగా తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. నిరాశ నిస్పృహలు నీ విజయానికి అడ్డుగోడలుగా ఉండకూడదు తల్లి. అందుకేనమ్మా వాటిని నీ నుండి దూరంగా పంపించేసేయి. ఇక ఎప్పుడూ కూడా వాటిని నీ దగ్గరకు చేరనివ్వద్దు. ఇక నుంచి నువ్వు నీ సమస్యల గురించి కన్నీరు పెట్టవద్దు తల్లి. అందువలన నీకు మానసిక ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది, అనారోగ్యం పాలవుతావు. అసలు కన్నీరే రానివ్వద్దు తల్లి. ఎంతో విలువైనటువంటి కన్నీరును వృధా చేయవద్దు. ఎదుటివారికి లోకువవుతావు తప్ప ఉపయోగం ఏమీ ఉండదమ్మా. నీ కన్నీటికి కారణం నాకు తెలుసు తల్లి. నువ్వు కన్నీరు కారుస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? ఎందుకంటే నువ్వు ఎన్నో బాధలు పడ్డావు, ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఇక్కడి వరకు వచ్చావు. ఒక మంచి ఆనందకరమైన శుభవార్త ఎప్పుడు వింటానా బాబా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నావమ్మా. తప్పకుండా ఆ రోజు నీ ముందుకు రాబోతుంది తల్లి. ఆ శుభవార్తను నువ్వు విన్న తర్వాత సంతోషంతో ఎగిరి గంతులేస్తావు. నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఆ శుభవార్త విన్న తర్వాత వచ్చినటువంటి ఆ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని నలుగురికి కూడా ఆదర్శప్రాయంగా మీరు జీవిస్తారు అని నీ సాయి తండ్రి మీ నుండి కోరుకుంటున్నారమ్మా. తప్పకుండా నీ సాయి తండ్రి మాటలను నీ దృష్టిలో ఉంచుకుని నేను చెప్పినటువంటి ఈ సందేశంలోని మాటలను ఒక అర్థంగా ఆలోచించుకుని కొన్ని ఆలోచనలను నీ నుండి బయటకు పంపించేసే తల్లి. నిరాశ నిస్పృహలకు ఎప్పుడూ కూడా గురి అవ్వద్దు తల్లి. నీ భారాన్ని నాపై మోపావు కదా, సంతోషంగా నేను మోస్తున్నాను, సంతోషంగా నేను స్వీకరించానమ్మా. కాబట్టి నేను ఉన్నాను అనే ధైర్యాన్ని మరొక్కసారి నీకు తెలియచేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను తల్లి. సంతోషంగా నీకు వచ్చే శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉండమ్మా. నీ ఆశలను నేను ఎప్పటికీ కూడా వమ్ము చేయనమ్మా. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు ఒక మంచి సందేశం అయితే మనకి అందించారు కదండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.